హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియోని మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీకు తెలిసిన వారందరికీ కూడా మీరు చూసి షేర్ చేయండి. నార్త్ కొరియా ప్రపంచంలోనే క్రైస్తవులు అత్యధికంగా హింసించబడుతున్న దేశాల్లో నార్త్ కొరియా మొట్టమొదటి స్థానంలో ఉంది. నార్త్ కొరియా పేరు చెప్పగానే మనందరికీ గుర్తొచ్చే వ్యక్తి నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్. ప్రపంచంలో ఉన్న అత్యంత క్రూరమైన వ్యక్తుల్లో కిమ్ జోంగ్ ఉన్ ఒకరు. కిమ్ జోంగ్ ఉన్ ఎంత క్రూరమైన వ్యక్తి అంటే, తాను నార్త్ కొరియా అధ్యక్షుడైన తర్వాత తన సొంత అన్నను, తన సొంత కుటుంబ సభ్యులను అత్యంత క్రూరంగా, అత్యంత కిరాతకంగా చంపిన క్రూరుడు ఈ కిమ్ జోంగ్ ఉన్. సాధారణంగా నార్త్ కొరియాలో ప్రజలు రోబోల్లాగా జీవిస్తూ ఉంటారు. వారికంటూ స్వతంత్రం, స్వేచ్ఛ, భావ ప్రకటన హక్కు, మత స్వాతంత్రం అసలు ఉండనే ఉండవు. ప్రభుత్వం విధించిన అత్యంత కఠినమైన ఆంక్షలకు అనుగుణంగా వారి ప్రజా జీవన విధానం ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించి క్రీస్తునందు జీవించటం అంటే తాను మరణమునకు తనను తాను అప్పగించుకోవటమే. టోటల్లీ నార్త్ కొరియా ప్రజలు 2.6 మిలియన్, అంటే 2,60,00,000 మంది ప్రజలు. అందులో కేవలం 4 లక్షల మంది మాత్రమే క్రైస్తవులు ఉన్నారు. ఈ 4 లక్షల మంది కూడా ప్రభుత్వం యొక్క నిరంకుశ పాలన కింద అత్యంత హింసలు, అతి భయంకరమైన శ్రమలను అనుభవిస్తూ ఉన్నారు. నార్త్ కొరియాలో ఉన్న క్రైస్తవ విశ్వాసులను రాజకీయ నేరస్తులుగా గుర్తించి వారిని లేబర్ క్యాంపులకు తరలిస్తారు. వారక్కడ ప్రతిరోజు 12 గంటలు భయంకరమైన వెట్టి చాకరీలు చేయవలసి ఉంటుంది. ఒక్కోసారి వారికి తినటానికి తిండి ఉండదు, తాగటానికి నీరు కూడా ఉండదు. అంతేకాదు, నార్త్ కొరియాలో ఒక వ్యక్తి బైబిల్ పట్టుకొని ప్రార్థనలు చేస్తూ కానీ, దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుని పాటలు పాడుతూ గనక కనిపిస్తే వారిని లేబర్ క్యాంపులకు తరలించి వారిని అక్కడ చిత్రహింసలు పెడతారు. అంతేకాదు, కొంతమంది మాత్రమే అక్కడ పనిచేస్తారు, మరికొంతమందిని అత్యంత కిరాతకంగా, క్రూరంగా అక్కడికక్కడే చంపేస్తారు. ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుని విశ్వసిస్తే ఆ వ్యక్తినే కాదు, ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తులందరినీ కూడా నిర్దాక్షిణ్యంగా, క్రూరంగా చంపేస్తారు నార్త్ కొరియాలో. అంతేకాదు, విచారణ సమయంలో, జైలు జీవితాన్ని అనుభవిస్తూ ఉన్న సమయంలో లేబర్ క్యాంపులో ఉన్న క్రైస్తవ స్త్రీలను లైంగికంగా వేధిస్తారు. ఒక రోజులో 12 గంటలు వెట్టి చాకరీలు చేసిన తర్వాత ఆ క్రైస్తవ స్త్రీల మీద అక్కడున్న గార్డ్స్ ఎంతమంది ఉంటే అంతమంది లైంగికంగా వారి మీద దాడి చేస్తాడు. అంత మాత్రమే కాదు, వారి శరీరాలను ఇష్టానుసారంగా గాయపరుస్తూ ఉంటారు. లేబర్ క్యాంపులో ఉన్న క్రైస్తవుల జీవితం చాలా అసహనంగా ఉంటుంది. తరచూ వాళ్ళు లోహపు కడ్డీల చేత కొట్టబడుతూ ఉంటారు.
ఎవరైనా వారికి వ్యతిరేకంగా లేస్తే వారిని అక్కడికక్కడే చంపేస్తారు. ఓపెన్ డోర్స్ నివేదిక ప్రకారం ఇప్పటికీ 70,000 మంది కంటే పైన క్రైస్తవులు లేబర్ క్యాంపులో అనేక చిత్రహింసలు అనుభవిస్తూ ఉన్నారని చెప్పేసి ఓపెన్ డోర్ నివేదిక వెల్లడించింది. సువార్త ప్రకటిస్తూ కానీ, దేవుని వాక్యాన్ని చదువుతూ కానీ, దేవుని పాటలు పాడుతూ కానీ ప్రభుత్వ అధికారులకు కనిపిస్తే వారిని 15 నుంచి 25 సంవత్సరాలు చెరసాలలో ఉంచి ఆ చెరసాలలో వారిని క్రూరంగా చిత్రహింసలకు గురి చేస్తారు. నార్త్ కొరియాలో స్వేచ్ఛగా జీవించటం అనేది అసాధ్యం. ఆరాధన కోసం, ప్రార్థన కోసం అందరూ సమూహంగా కలుసుకోవటం అనేది అసాధ్యం. చాలామంది క్రైస్తవులు ప్రభుత్వానికి తెలియకుండా, పోలీసు అధికారులకు తెలియకుండా అండర్ గ్రౌండ్లోనే రహస్యంగా దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుని నామంలో ప్రార్థనలు చేస్తూ వారి దినములు గడుపుతూ ఉన్నారు. 2023వ సంవత్సరంలో ఒకే కుటుంబానికి చెందిన 5గురు వ్యక్తులు ప్రార్థన కోసము మరియు దేవుని వాక్యాన్ని ధ్యానించటం కోసం సమావేశం అవుతూ ఉండేవారు. వారు తరచూ వారానికి ఒకసారి సమావేశమై దేవుణ్ణి ఆరాధిస్తూ దేవునికి ప్రార్థన చేస్తూ ఉండేవారు. ఒక ఇన్ఫార్మర్ ఇచ్చిన సమాచారాన్ని బట్టి వారు ఐదుగురిని కూడా అరెస్టు చేసి కార్మిక శిబిరాలకు వారిని తరలించి కార్మిక శిబిరాల దగ్గర అందరు క్రైస్తవులు చూస్తూ ఉండగా వారిని అత్యంత కిరాతకంగా చంపేస్తారు. నార్త్ కొరియాలో ఒక వ్యక్తి క్రైస్తవుడిగా జీవించటం అంటే నిరంతరం ప్రమాదపు అంచున ఆ వ్యక్తి జీవించటమే. ప్రభుత్వం మన నమ్మకాలను గుర్తిస్తే మనకు భయంకరమైన జైలు శిక్ష అయినా మనకు మరణమైనా తప్పదు. ఎప్పుడు ఏమి సంభవిస్తుందో ఎవరికి తెలియనే తెలియదు. ప్రతిరోజు కూడా విశ్వాసులు భయంకరమైన పరిస్థితుల గుండా ప్రయాణం చేస్తూ ఉన్నారు. నార్త్ కొరియా ప్రభుత్వం 2020వ సంవత్సరంలో యాంటీ రియాక్షనరీ థాట్ లా అనే ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ చట్టం ప్రకారం ఎవరి చేతిలో అన్నా బైబిల్ ఉన్నా, ఎవరైనా క్రైస్తవుడిగా కనిపించినా, క్రీస్తును విశ్వసించిన, క్రైస్తవ విశ్వాసాలను పాటించిన అలాంటి వారు ప్రభుత్వం విధించిన భయంకరమైన శిక్షలకు గురవుతారని ఒక చట్టం నార్త్ కొరియా ప్రభుత్వం తీసుకుని వచ్చింది. నార్త్ కొరియా ప్రభుత్వం విధించే శిక్షలు చాలా వింతగాను చాలా క్రూరంగాను ఉంటాయి. 2009వ సంవత్సరంలో తమ దగ్గర బైబిల్ దొరికిందన్న కారణంతో 2 సంవత్సరాల చిన్నారితో పాటు ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా యావజ్జీవ కారాగార శిక్షను ప్రభుత్వం విధించింది. కార్మిక శిబిరాల్లో ఉన్న క్రైస్తవులను చేతులు వెనకకు కట్టేసి వాళ్ళను మోకాళ్ల మీద ఎండలో నిలబెట్టి వారు అటు ఇటు కదిలినా కూడా లోహపు కడ్డీలతో వారి చర్మమంతా ఊడి వచ్చేంత వరకు వారిని ఇష్టం వచ్చినట్లు కొడతారు. ఆ శిక్షను అనుభవించిన ఒక బాధితుడు ఇలా తెలియజేశాడు, ఇది అన్ని హింసల్లో అత్యంత బాధాకరమైన హింస.
దీనికంటే చనిపోవటం మేలు అని తన బాధను వ్యక్తం చేశాడు. అంతేకాదు, 2020వ సంవత్సరంలోనే ఒక మహిళను ఒంటరిగా ఒకే జైలులో నిర్బంధించి ఆమె ఎన్నడూ కూడా నిద్రించకూడదని ఒక ఆజ్ఞను జారీ చేశారు. ఒకవేళ ఆమె కన్నులకు భారంగా ఉండి ఆమె నిద్రిస్తే ఆమె ముఖం మీద నీళ్లు కొట్టి లోహపు కడ్డీలతో చర్మం అంతా ఊడేంత వరకు ఆమెను చిత్రహింసలు పెట్టేవారు. ఇంకా జీవితంలో ఆమె ఎన్నడూ నిద్రించకూడదు అని చెప్పేసి ఆమెను శిక్షిస్తూ ఉండేవారు. ఆ బాధను ఆమె భరించలేక 2020వ సంవత్సరంలోనే అదే చెరసాలలోనే ఆత్మహత్య చేసుకుని చనిపోయిందండి. ఈ సమాచారాన్ని ఇంటర్నేషనల్ ఫ్రీడమ్ రిపోర్ట్ 2022వ సంవత్సరంలో వెల్లడి చేసింది. ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల కమిషన్ ఆమోదించిన బహుళ తీర్మానాల ప్రకారం నార్త్ కొరియా ప్రభుత్వం మతపరమైన కార్యకలాపాలను రాజకీయ నేరాలుగా పరిగణిస్తుంది. ఎందుకంటే అవి కిమ్ జోంగ్ ఇల్ సంగ్ మరియు అతని కుటుంబం యొక్క వ్యక్తిగత ఆరాధనకు వ్యతిరేకం కాబట్టి. సాధారణంగా క్రైస్తవులు యేసుక్రీస్తు ప్రభుని ఆరాధిస్తారు. కానీ నార్త్ కొరియాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కిమ్ జోంగ్ ఉన్నే ఆరాధించాలి. కిమ్ జోంగ్ ఉన్ని కాదని ఏ దేవుడినైనా ఆరాధిస్తే వారికి మరణశిక్షే గతి. నార్త్ కొరియాలో కిమ్మే దేవుడు, అతను తప్ప వేరొక దేవుడు ఉండకూడదనేదే నార్త్ కొరియా అధ్యక్షుడి యొక్క ఉద్దేశం. నార్త్ కొరియాలో ఒక క్రైస్తవుడు సురక్షితంగా జీవించటం అనేది అసాధ్యం. ఎన్నడూ కూడా క్రైస్తవుడు సురక్షితంగా నార్త్ కొరియాలో జీవించలేడు. నార్త్ కొరియాలో ఉన్న పిల్లలకు తమ తల్లిదండ్రుల ఇంట్లో విశ్వాసానికి సంబంధించిన ఏమైనా సంకేతం ఉన్నదా అని వాటి గురించి ఉపాధ్యాయులకు చెప్పమని నార్త్ కొరియా ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. ఒకవేళ ఆ పిల్లలు గనక మా ఇంట్లో బైబిల్ ఉంది, మేము యేసుక్రీస్తు ప్రభుని ఆరాధిస్తామని గనక వారి పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులకు చెప్తే ఆ ఉపాధ్యాయులు వెళ్ళి పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తారు. వారు వచ్చి ఆ పిల్లల్ని, ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా జీవిత ఖైదు చేస్తారు. నార్త్ కొరియా పాఠశాలలో ఉన్న పిల్లలకు క్రిస్టియన్ మిషనరీల అత్యాచారం గురించి, వారి రక్తాన్ని పీల్చడం గురించి, వారి అవయవాలను ఏ విధంగా తీస్తారనే దాని గురించి, వారిని ఏ విధంగా హత్య చేస్తారనే దాని గురించి, యేసుక్రీస్తు ప్రభుని ప్రకటిస్తే ఏ విధమైన శిక్షలు ఉంటాయి అనే దాని గురించి, కిమ్ జోంగ్ ఉన్ని గాక వేరొక వ్యక్తిని ఆరాధిస్తే చర్యలు ఎంత తీవ్రంగా ఉంటాయి అనే దాని గురించే చిన్నపిల్లలకు నార్త్ కొరియాలో ఉన్న పాఠశాలల్లో బోధిస్తూ ఉంటారు. సాధారణంగా చైనా అనేది కమ్యూనిస్ట్ దేశం. చైనా దేశంలో రక్షించబడిన అనేక మంది మిషనరీలు చైనా సరిహద్దులో నుంచి నార్త్ కొరియాకు వచ్చి నార్త్ కొరియాలో ఉన్న వ్యక్తులకు సహాయం చేయటం, వారిని యేసుక్రీస్తు ప్రభు వైపుకు తిప్పటం చేస్తున్నారు అని తెలుసుకొని, నార్త్ కొరియాలో ఉన్న ప్రజలు కూడా చైనాకు వలస వెళ్తున్నారు అని తెలుసుకొని కిమ్ జోంగ్ ఉన్ ప్రభుత్వం చైనా నార్త్ కొరియా సరిహద్దులను మరింత పటిష్టం చేసింది. అటు వారు ఇటు వెళ్లకుండా, ఇటు వారు అటు రాకుండా సరిహద్దులను మరింత కట్టుదిట్టం చేసింది. అందువల్ల మిషనరీలు నార్త్ కొరియాలోనికి అడుగు పెట్టడం చాలా కష్టంగా మారిపోయింది. నార్త్ కొరియా ప్రపంచంలో ఉన్న పేద దేశాల్లో ఒకటి. నార్త్ కొరియాలో సాధారణంగా ఆహార సమస్యలు అనేవి, ఆహార కొరతలు అనేవి చాలా ఉన్నాయి. నార్త్ కొరియాలో ఉన్న సామాన్య ప్రజలే విపరీతమైన ఆహార కొరతలను ఎదుర్కొంటూ ఉంటే, లేబర్ క్యాంపుల్లో ఉన్న క్రైస్తవులు మరింత ఆహార సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు.
12 గంటలు వారు విపరీతమైన కష్టాన్ని అనుభవించినప్పటికీ కూడా ఒక్కొక్కసారి వారికి తినటానికి ఆహారము, తాగటానికి నీరు కూడా ఇవ్వకుండా వారిని మరింతగా చిత్రహింసలకు గురి చేస్తారు. నార్త్ కొరియా గురించి మీరందరూ కూడా ప్రార్థించండి. నార్త్ కొరియా రక్షణ కొరకు మీ అనుదిన ప్రార్థనలో తప్పకుండా జ్ఞాపకం చేసుకోండి. అంతటను అందరూ సువార్తను విని మారుమనసు పొంది రక్షించబడి దేవుని రాజ్యానికి వారసులవ్వాలనేది దేవుని అత్యున్నతమైన ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే దేవుడు సువార్త అందని అనేక ప్రదేశాలకు స్వయంగా తానే వెళ్ళి ఆయన తన ప్రత్యక్షతను ఇచ్చి వారిని తన వైపుకు ఆకర్షించుకొని అక్కడున్న వారిని దేవుని తట్టు తిప్పుతా ఉన్నాడు. ఈ క్రమంలో అనేక మంది క్రైస్తవులు తరచూ హింసలకు గురవటం, వారు సదా హెచ్చించబడటం సర్వసాధారణం. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఎవరైనా యేసు క్రీస్తు నందు సద్భక్తితో నివసింపగోరిన ఎడల వారు తప్పకుండా హింసించబడతారు అని. నీతి నిమిత్తం హింసించబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి, హింసించి, అబద్ధముగా మీ మీద చెడ్డ మాటలెల్లప్పుడూ పలుకున్నప్పుడు మీరు ధన్యులు, మీరు సంతోషించి ఆనందించండి, పరలోకంలో మీ ఫలం అధికమవుతుందని వాక్యం సెలవిస్తుంది. ఎవడైనా నన్ను వెంబడింప గోరిన ఎడల తనను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి అని యేసుక్రీస్తు ప్రభు అన్నాడు కదా. ఈ భూమి మీద సుఖం చూడకుండా మరణించిన వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. కష్టం అంటే ఏంటో తెలియకుండా మరణించిన వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. పేదరికం అంటే ఏంటో తెలియకుండా మరణించిన వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. ఒక్కసారి మీరు యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించి ఆయన కొరకు జీవించాలని తీర్మానం తీసుకుంటే ఒక క్రైస్తవుడు శ్రమను అనుభవించకుండా మరణించినట్లు చరిత్రలో లేనే లేదు. శ్రమలను అనుభవించకుండా మరణించిన క్రైస్తవులు ఎవ్వరు కూడా లేనే లేరు అన్న సంగతిని మీరు గుర్తించుకోండి. యేసుక్రీస్తు ప్రభు సిలువ లేకుండా పరలోక రాజ్యం లేదు, శ్రమలు లేకుండా కిరీటం లేనే లేదు. క్రీస్తు నిమిత్తం మనం పడే ప్రతి కష్టానికి, ప్రతి చిన్న సమస్యకు, ప్రతి శ్రమకు, ప్రతి హింసకు పరలోకంలో గొప్ప బహుమానం ఉన్నదన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. అందుకని క్రీస్తునందు విశ్వాసం ఉంచి శ్రమలు అనుభవించిన గొప్ప భక్తుల గురించి దేవుని వాక్యం ఎలా సెలవిస్తూ ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 36వ వచనాన్ని నేను చదువుతాను, మీరు వినండి. మరి కొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి కొందరు బంధకములను, ఖైదును అనుభవించిరి, రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి, శోధింపబడిరి, ఖడ్గముతో చంపబడిరి, గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకుని దరిద్రులైయుండి శ్రమపడి హింస పొందుచు అడవులలోను కొండలలోను గుహలలోను సొరంగములలోను తిరుగులాడుచు సంచరించిరి. అట్టి వారికి ఈ లోకం యోగ్యమైనది కాదు. లోకం మనలను ద్వేషించినప్పుడు, మనలను హింసించినప్పుడు, మనలను బాధించినప్పుడు, మనల్ని చిన్నచూపు చూసి మనలను అవమానపరిచి నిందించినప్పుడు మనం కృంగిపోవాల్సిన అవసరం లేదు. నిరాశ నిస్పృహకు లొంగిపోవాల్సిన అవసరం లేనే లేదు. మనకంటే ముందు మన ప్రభు అయిన యేసుక్రీస్తుకి లోకం ఇదంతా చేసిందన్న సంగతిని మర్చిపోవద్దు.
మనం లోక సంబంధులం కాదు కాబట్టి లోకం మనలను ద్వేషిస్తూ ఉంది. ఒకవేళ మనం లోక సంబంధులం అయితే లోకం మనలను ప్రేమిస్తుంది, మనలను స్నేహిస్తుంది. మనం దేవుని సంబంధులం కాబట్టే దేవునికి ఏది చేసిందో లోకం మనకు అది చేయటానికి సిద్ధంగా ఉన్నది. లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, అయినను మీరు ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించాను అన్న ప్రభు మాటలను జ్ఞాపకం చేసుకొని మన ముందున్న పరుగు పందెంలో విశ్వాసంతో ముందుకు సాగిపోదాం. మీరు ప్రార్థించే ప్రతిసారి నార్త్ కొరియా గురించి మీ అనుదిన ప్రార్థనలో తప్పకుండా జ్ఞాపకం చేసుకోండి. నార్త్ కొరియాలో దేవుడు ఒక గొప్ప ఉజ్జీవాన్ని తీసుకురావాలని, కిమ్ జోంగ్ ఉన్ మనస్తత్వాన్ని దేవుడు మార్చాలని, సువార్తకు ఆటంకంగా ఉన్న నార్త్ కొరియా ప్రభుత్వంలో దేవుడు సువార్తకు గొప్ప ద్వారాలు తెరవాలని, రానున్న రోజుల్లో గొప్ప ఉద్యమం నార్త్ కొరియా ప్రభుత్వం చూడాలని చెప్పేసి స్వేచ్ఛగా స్వతంత్రంగా ఏ ఆటంకాలు లేకుండా నార్త్ కొరియాలో ఉన్న ప్రజలు దేవుణ్ణి ఆరాధించి ఆయన నామంలో ప్రార్థన చేసి ఆయనను మహింపరచాలని చెప్పేసి మీ అనుదిన ప్రార్థనలో తప్పకుండా జ్ఞాపకం చేసుకోండి. దేవుని పిల్లలారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకి, బంధువులకి, మీకు తెలిసిన వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.